Praise the Lord, hallelujah. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ ఉదయకాల ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఏప్రిల్ నెల రెండో వారంలోనికి మనందరం ప్రవేశించాం. మొదటి వారంలో ఈ కార్యక్రమాలు మనం లైవ్లో ప్రారంభించాం. ఆరు దినాలు ఆశీర్వాదకరంగా ప్రభు జరిగించారు. అలాగే ఈ ఏడు దినాలు మనందరినీ ప్రభు తన రెక్కల చాటున కాచి కాపాడి మరి ఒక వారం ఏప్రిల్ నెలలో మనకిచ్చినందుకు దేవునికే మహిమ కలుగునుగాక. ఈ ఎనిమిదవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఈ దినమంతా ప్రభువు మీకు తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రియులారా, మనం యోనా గ్రంథాన్ని వచనం వెంబడి వచనాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఒకటవ అధ్యాయం ఐదో వచనంలో మనం ఉన్నాం. ఇప్పటి వరకు ఐదో వచనంలో ఆరు తలంపులు మనం పంచుకున్నాం. నావికులు చేసిన మూడు పనులు, యోనా కలిగి ఉన్న మూడు స్థితులు, మూడు మూడు కలిపితే ఆరు తలంపులు ఇప్పటి వరకు మనం ధ్యానం చేసుకున్నాం. ఈరోజు ఏడవ తలంపు మీ ముందుంచాలని నేను ఆశపడుతూ ఉన్నాను. యోనా గ్రంథం ఒకటవ అధ్యాయం ఐదవ వచనం మనం చదువుకుందాం. కాబట్టి నావికులు భయపడి ప్రతివాడును తన తన దేవతను ప్రార్థించి వాడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసిరి. అప్పటికి యోనా వాడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయియుండెను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారివైన తండ్రి, మీ పరిశుద్ధమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా. యోనా గ్రంథంలో నుండి మాతో అనేకమైన విషయాలు మాట్లాడుతున్న దేవా, మీకు స్తోత్రం. మమ్మల్ని మీ స్వరూపంలోనికి మార్చడానికి మీరు మాకిచ్చిన ఈ గొప్ప ధన్యతను బట్టి నాయనా మీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలయ్యా చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ప్రత్యేక రీతిలో మరి రోజు ఒకటవ అధ్యాయం ఐదో వచనంలో నుంచి ఏడవ తలంపు నాయన మేము ధ్యానం చేస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడండి. ఏసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, యోనా కలిగి ఉన్న మూడు స్థితులు మనం చూసాం. నావికులు చేసిన మూడు పనులు మనం చూసాం.
వాళ్ళు వెళ్తున్నటువంటి ఆ సముద్రం మీద పెద్ద గాలి పుట్టింది, గొప్ప తుఫాను వచ్చింది, వాడ బద్దలైపోయే పరిస్థితి వచ్చింది. ఆ సమయంలో నావికులు ప్రార్థిస్తున్నారు, నావికులు ప్రయత్నిస్తున్నారు, నావికులు భయం కలిగి ఉన్నారు. అదే సమయంలో యోనా హ్యాపీగా పండుకొని గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాడు. ఈ సంగతులేవి కూడా ఆయన పట్టనట్లుగా ఉన్నాడు. నాకు ఈ సంగతిని ఆలోచించినప్పుడు ఒక తలంపు పరిశుద్ధాత్మ దేవుడు నా మనస్సులోకి అనుగ్రహించారు. అదేంటంటే, వాళ్ళందరూ భయపడుతున్నారు, వాళ్ళందరూ ప్రార్థిస్తున్నారు, వాళ్ళందరూ ఆ సమయంలో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. మీరు ఆలోచించండి, వాళ్ళ భయం, వాళ్ళ తొందర, ఆ వాడలో ఉన్న ప్రయాణికులు కావచ్చు, నావికులు కావచ్చు, వాడ నాయకుడు కావచ్చు, వీళ్ళందరి తొందర, వాళ్ళందరి ఆందోళన ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అట్ the same time యోనాను చూడండి. ఆ సమయంలో యోనా ప్రశాంతంగా నిద్రపోతున్నాడు. వాళ్ళేమో అలజడి, ఆందోళన, భయము, ఎలాగైనా బ్రతకాలన్న తపన వారిలో ఉండి వారు అటు ఇటు చల్లాచెదురుగా ఉన్నారు. యోనా ఏమో ఒక చోట చక్కగా పండుకున్నాడు, నిద్రపోతూ ఉన్నాడు. ఇది నేను ఆలోచించినప్పుడు యోనా నేటి సంఘానికి సాదృశ్యంగా నాకు అనిపించాడు. ఆ ప్రజలు మనతో పాటున్నటువంటి వ్యక్తులకు సాదృశ్యమైతే, మనతో పాటున్న ప్రపంచానికి సాదృశ్యమైతే, అక్కడ గాఢ నిద్రలో ఉన్నటువంటి యోనా నేటి క్రైస్తవ సంఘానికి, నేటి క్రైస్తవ సంఘ విశ్వాసులకు సాదృశ్యంగా ఉన్నాడు అన్న కనిపించింది. అందుకే ఈరోజు మన టాపిక్ ఏంటంటే, అప్పటి యోనా ఇప్పటి సంఘం, అప్పటి యోనా నిద్ర ఇప్పటి సంఘం నిద్ర, అప్పటి యోనా గాఢ నిద్ర ఇప్పటి సంఘం గాఢ నిద్ర కదా. మన చుట్టూ అనేక మంది పాడైపోతున్నా, మన చుట్టూ అనేక మంది సమస్యల్లో ఉన్న, అలజడుల్లో, ఆందోళనలో ఉన్నా సరే యోనా ఎలాగైతే నిద్రపోయి గాఢ నిద్రలో ఉన్నాడో, అలాగే నేటి క్రైస్తవ సంఘం కూడా గాఢ నిద్రలో ఉంది అని మనం గమనించాలి. ఇక్కడ నేను మీకు కొన్ని విషయాలు మరి తెలియచేస్తాను. ఏడు సంగతులు మీరు జ్ఞాపకం చేసుకోండి. అవేంటంటే, అక్కడ యోనా కానీ వాళ్ళందరూ, యోనా వారు, ఇలా మీరు గమనించండి. యోనా వారు, వారేమో భయంలో ఉన్నారు, వారేమో ఆందోళనతో ఉన్నారు, వారేమో ప్రార్థిస్తూ ఉన్నారు, వారేమో ప్రయత్నం చేస్తున్నారు. వారు మొత్తం నావికులు కానీ, ప్రయాణికులు కానీ, లేదా వాడ నాయకుడు కానీ, ఇంకెవరన్నా సరే కావచ్చు, వారు అనుకుందాం. ఆ వాడలో ఉన్న వారందరినీ వారు అనుకుందాం. యోనా ఒక్కడిని మనం పేరు పెట్టి పిలుద్దాం. కాబట్టి ఇప్పుడు ఆ వాడను మనం రెండు భాగాలు చేస్తే యోనా అలాగే వారు. అలాగే ఈ ప్రపంచాన్ని కూడా రెండు భాగాలు చేస్తే క్రైస్తవ సంఘం అలాగే అన్యజనులు. కాబట్టి వారు, ప్రియులారా, ఇక్కడ మనం దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు యోన వారు, వారేమో అలజడి, వారేమో ఆందోళన, వారేమో ప్రార్థనలు, వారేమో ప్రయత్నాలు, వారికి ఏం చేయాలో అర్థం కావడం లేదు. యోనా ఏమో ప్రశాంతంగా పండుకున్నాడు. అలాగే అన్యజనులైన వారు వారి జీవితంలో పాపముల చేత బంధించబడి అనేక రకాలైనటువంటి ఆందోళనలతో వారు ఉంటూ ఉండగా, క్రైస్తవ సంఘముగా ఉన్న మనం లేదా క్రైస్తవ సంఘాలు ప్రశాంతంగా నిద్రలో ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఇంకా కొన్ని సంఘాలు అనేక మంది విశ్వాసులు గాఢ నిద్రలో ఉన్నారు అని గమనించాలి. అక్కడ యోనా వారు, ఇది మీరు గమనించాలి. వీరందరూ ప్రయాణిస్తుంది ఒకే వాడ, గమనించాలి. మొట్టమొదటి విషయం ఏంటంటే ఒకే వాడ, వాళ్ళు ప్రయాణిస్తుంది ఒకే వాడ. అలాగే రెండోదిగా మనం చూసినప్పుడు వారు ఒకే సముద్రం మీద ప్రయాణం చేస్తున్నారు. ఒకే వాడ, ఒకే సముద్రం. మూడోదిగా ఒకే వాడ నాయకుడు, యోనా వారు కూడా కలిగి ఉన్నది ఒకే వాడ నాయకుణ్ణి. వారు ప్రయాణిస్తుంది ఒకే సముద్రం మీద, ఒకే వాడలో ప్రయాణిస్తున్నారు. అలాగే వారి ఇరువురికి కూడా ఒకే వాడ నాయకుడు. నాలుగోదిగా వాళ్ళు ఒకే టికెట్ కొనుక్కొని లోపలికి వచ్చారు. ఒకవేళ దాంట్లో అంతస్తుల్లో తేడా ఉండొచ్చేమో కానీ టికెట్ కొనుక్కొని వాళ్ళు లోపలికి వచ్చారు, ఒకే టికెట్. అలాగే వాళ్ళు చేస్తుంది ఒకే ప్రయాణం. అనగా వారు ఒకవేళ ఏదైనా స్టేషన్ దగ్గరకు వచ్చారనుకోండి, వాళ్ళందరూ ఒకే స్టేషన్ దగ్గరకు వస్తారు.
ఉదాహరణకి ఇలా అంటా నేను, కాకినాడ వస్తే కాకినాడ వారి వారి ప్రయాణం, కాకినాడ దాటి విశాఖపట్నం వరకు వెళ్తే విశాఖపట్నం, యోనాది అదే ప్రయాణం, ఆ మిగిలిన వారందరిది కూడా అదే ప్రయాణం. అందుకే ఒకే ప్రయాణం అన్నా నేను. తర్వాత ఒకే గమ్యం, తర్షీషుకు వెళ్ళాలి. వాళ్ళందరి గమ్యం ఒక్కటే, ఏంటి చెప్పండి? తర్షీషు. ఆఖరిగా మనం చూసినప్పుడు ఒకే శ్రమ వాళ్ళకొచ్చింది, ఒకే శ్రమ. ఆ పెద్ద గాలి వీళ్ళందరి మీదకి వచ్చింది, గొప్ప తుఫాను వీళ్ళందరి మీదకి వచ్చింది, భయం వీళ్ళందరికీ, అంటే శ్రమ ఒకటే. మీరు గమనించాలి, ఒకే సముద్రము, ఒకే వాడ, ఒకే నాయకుడు, ఆ తరువాత ఒకే టికెట్టు, ఒకే ప్రయాణం, అంత మాత్రమే కాకుండా ఒకే గమ్యం, చివరిగా మనం చూసినప్పుడు ఒకే శ్రమ. అందరూ ఒకటే కలిగి ఉన్నారు, కానీ వారి స్పందనలు వేరుగా ఉన్నాయి, వారి పరిస్థితులు వేరుగా ఉన్నాయి. వారు అనేటటువంటి వారు ఎంతో ఆందోళనలో ఉంటే యోనా మాత్రం ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. అతనికి ఇవేమీ పట్టనట్లుగా, అసలు అంటే పెద్ద గాలి ఆయనకు ఆయనకు పట్టలేదు, గొప్ప తుఫాను ఆయనకు పట్టింపు లేదు, వాడు బద్దలైపోయే పరిస్థితి వచ్చింది, యోనాకు అసలు పట్టింపు లేదు. మీరు గమనించాలి, ఈరోజు మనం కూడా లోకంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరం ఒకే దేశంలో ఉన్నాం, ఒకే ప్రాంతంలో ఉన్నాం, ఒకే రాజకీయ నాయకుడు మనల్ని పరిపాలిస్తూ ఉన్నాడు, మనందరిది ఒకే ప్రయాణం, మనందరం వెళ్ళేది ఒకే గమ్యం, ఆ గమ్యం పేరు మరణం. మనందరికీ దేవుడు జీవితాన్ని ఇచ్చాడు, ఇదే టికెట్టు. మనందరిలో ఉన్నది ఒకే ఆత్మ, ఆ ఆత్మ యెహోవా పెట్టిన దీపం. మనందరి జీవితాల్లో కూడా ఒకే శ్రమ అనకపోయినా మరి అందరూ ఏదో బాధలో ఉంటారు. కరోనా వచ్చింది, అందరిది ఒకే శ్రమ కదా. ఇలా ఇలా మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందరం వెళ్తున్నాం, కానీ వాళ్ళందరూ ఏదో ప్రయత్నం చేస్తూ ఉన్నారు, కానీ యోనా మాత్రం ఎటువంటి ప్రయత్నం చేయకుండా ఆయన చక్కగా పండుకున్నాడు. మీరు గమనించాలి, ఈరోజు క్రైస్తవ సంఘం కూడా ఆత్మలు నశించిపోతుంటే ఏమీ పట్టనట్టుగా, నిమ్మకు నీరెత్తినట్లుగా ప్రశాంతంగా నిద్రపోయిన స్థితిలో ఉన్నారు. క్రైస్తవ సంఘం అనగా మనమే. సంఘం అంటే ఎవరో కాదు, మనమే విశ్వాసులమే. సంఘం ఆదివారం ఆరాధనలో కూడుకుంటున్నారు, వారంలో శుక్రవారమో బుధవారమో కూడుకుంటున్నారు, నెలలో ఒకసారి సంస్కారం, సంవత్సరానికి ఒకసారి ఉపవాస కూటాలు, ఒకసారి సభలు. ఇంతేనండి సంఘం అంటే.
ఎందుకైనా దేవుడు విశ్వాసుల్ని ఓ దగ్గర కూర్చింది. సహవాసంగా మనం కూర్చబడాలి, సమకూర్చబడాలి. అయితే మరి మన బాధ్యత ఏంటి? ఈరోజు క్రైస్తవ సంఘం ఎంత నిద్రలోకి వెళ్ళిపోయారంటే, సంఘం ఎంత నిద్రలోకి వెళ్ళిపోయిందంటే, సువార్తను గురించిన భారం లేదు, నశించిపోతున్న ఆత్మలను గురించినటువంటి ఆలోచన లేదు. విశ్వాసులైన వారు ఆదివారం ఆరాధనకు రావడానికి చాలా భారంగా వస్తున్నారు. కొంతమంది అయితే నెలకొక్కసారి వస్తున్నారు, కొంతమంది అయితే వాళ్ళ ఇష్టం వచ్చినప్పుడు వస్తున్నారు. భారం లేదు. ఈరోజు సంఘం నిద్రపోయిన స్థితిలో ఉందని యోనాను బట్టి మనం గమనించాలి. యోనాలాగే ఈరోజు సంఘం, అనేక సంఘాలు, అనేక మంది విశ్వాసులు నిద్ర కలిగిన స్థితిలో ఉన్నారు. నేను అందుకే ఇక్కడ యోనా గురించి మూడు మాటలు ప్రత్యేకంగా వ్రాసుకున్నాను. ఒకటి, పట్టించుకోలేదు. యోనా ఏం చేయలేదు చెప్పండి? ఆయన పట్టించుకోలేదు. గమనించాలి. ఏంటి? అక్కడ వస్తున్న గాలి, అక్కడ వస్తున్నటువంటి ఆ తుఫాను, లేదా అక్కడ కలుగుతున్నటువంటి అలజడి, ఇవేవి ఆయన పట్టించుకోలేదు. మనం అపోస్తుల కార్యాల గ్రంథంలో చూసినప్పుడు పౌలు గారు వెళ్తున్నటువంటి వాడ కూడా ప్రమాదంలో ఉన్నప్పుడు పౌలు గారు అక్కడ ప్రకటించాడు, పట్టించుకున్నాడు ఆయన. అక్కడ వారందరినీ ఆయన ధైర్యపరిచాడు, ఆదరించాడు, బలపరిచాడు. గమనించాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి యోన అవేవీ పట్టించుకోవడం లేదు. కారణం ఏంటి? నిద్రపోతున్నాడు కాబట్టి. ఈరోజు సంఘం సమాజాన్ని పట్టించుకోలేదు అంటే సంఘం నిద్రపోయిన స్థితిలో ఉందని గమనించాలి. సమాజంలో కష్టం కలిగింది, సమాజానికి తుపానొచ్చింది, సమాజం మీద ఒక పెద్ద శ్రమ కలిగింది. అప్పుడు సంఘం ఏం చేయాలండి? నిద్రలోంచి లేచి పని చేయాలి, ఆదరించాలి, ధైర్యపరచాలి. కానీ సంఘం నిద్రపోతూ ఉంది. మీరు గమనించాలి. అనగా అనేక మంది విశ్వాసులు ఎవరైనా లోకములో ఉన్నవారు, సమాజంలో ఉన్నవారు ఒకరు కష్టములో ఉంటే, ఒకరు బాధలో ఉంటే, ఒకరు పాపములో ఉంటే, లోకస్తుల వలె మనం కూడా ఇలా వేలు చూపిస్తూ వారి వైపు వాళ్ళ జీవితం అంతే, వాళ్ళ పరిస్థితులంతే అన్నట్లుగా ఉంటే అది ఎలా అండి?
ఒకరు పాడైపోతూ ఉండగా ఒక విశ్వాసి, సంఘమనబడిన ఒక విశ్వాసి పట్టించుకోవాలి. పట్టింపు రావడం లేదు, పట్టింపు కలగడం లేదు అంటే అర్థం ఏంటో తెలుసా అండి? నిద్రపోయిన స్థితి, గాఢ నిద్రపోయిన స్థితి నేటి విశ్వాసుల్లో, నేటి సంఘంలో ఉందని గమనించాలి. ఈరోజు ఈ వాక్యం వింటున్న మనం మనల్ని మనం ఒక్కసారి పరిశీలించుకోవాలి. నేను పట్టించుకుంటున్నానా? కష్టాల్లో ఉన్నవారిని నేను పట్టించుకుంటున్నానా? వ్యసనాల్లో పడి నశించిపోతున్న వారిని నేను పట్టించుకుంటున్నానా? ఒకవేళ ఎవరైనా కానీ ఆదరణ లేకుండా ఉంటే నేను వారిని పట్టించుకుంటున్నానా? ఒకవేళ మన దగ్గర డబ్బులే ఇవ్వాల్సిన అవసరం లేదు, కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటల ద్వారా ఆదరించి బలపరిచి, నేను మీ కొరకు ప్రార్థన చేస్తాను, మా సేవకుని ద్వారా కూడా నేను ప్రార్థన చేస్తాను అని చెప్పి రావడం పట్టించుకోవడమే కదండి. కనీసం ఈరోజు సంఘం లేదా విశ్వాసులు శ్రమల్లో ఉన్నవారిని, వ్యసనాల్లో ఉన్నవారిని పట్టించుకోలేని దుస్థితిలో ఉంది. అంటే నిద్రపోతున్న స్థితిలో సంఘము, విశ్వాసులు ఉన్నారు. ఇది యోనా వంటి నిద్రపోయే, గాఢ నిద్రపోయే పరిస్థితి. మనం పట్టించుకోలేకపోతున్నామంటే మనం నిద్రపోతున్నట్టు లెక్క. యోనా పట్టించుకోలేదంటే నిద్రపోతున్నాడు కాబట్టి ఆయనకు అదేం తెలీదు, ఆయనకు అదేం అర్థం కావడం లేదు, ఏంటి నిద్రపోతున్నాడు కాబట్టి. నీవు కూడా నిద్రపోతున్నావు అనుకో ఆధ్యాత్మికంగా, ఇవేవి పట్టించుకో. ఎవరు ఎలా పోతే నాకెందుకు, ఎవరు ఎలా నాశనం అయిపోతే నాకెందుకు, నేను నా కుటుంబం బాగుంటే చాలు అన్నటువంటి ఆలోచనే పట్టించుకోకపోవడం. నేటి క్రైస్తవ సంఘంలో ఈ ఈ పట్టించుకోలేని తనం ఎక్కువైపోయింది, విశ్వాసుల్లో ఇది ఎక్కువైపోయిందని మనం గమనించాలి. ఆనాటి మిషనరీలు అలా అనుకుంటే ఈరోజు మన భారతదేశానికి ఇంత సువార్త వచ్చినా అండి? వాళ్ళు దేశాలను పట్టించుకున్నారు, వాళ్ళు ప్రాంతాలను పట్టించుకున్నారు. ఏ ప్రాంతంలో పేదరికం ఉందో, ఏ ప్రాంతంలో అన్యాయం ఉందో, ఏ ప్రాంతంలో అణిచివేయబడిన పరిస్థితి ఉందో, ఏ ప్రాంతం చీకట్లో ఉందో, ఏ ప్రాంతం పాపంతో ఉందో, ఏ ప్రాంతం రోగాలతో ఉందో, ఏ ప్రాంతం పరిస్థితి బాలేదో ఆ ప్రాంతానికి అనేక మంది మిషనరీస్గా వెళ్ళి పట్టించుకున్నారు ఆ రోజున. అదే క్రైస్తవ సంఘం ఉజ్జీవం కలిగి ఉండమంటే. కానీ నేటి క్రైస్తవ సంఘం అలా లేదు. పక్కనే ఉన్న వారిని కూడా పట్టించుకోలేని స్థితి ఎందరో విశ్వాసుల్లో ఉంది. ఈరోజు మనం పట్టించుకోలేని స్థితిలో గనక ఉంటే మనం యోనా వలె నిద్రపోతున్నామని గమనించాలి. రెండోదిగా ఇలా నేను రాసుకున్నాను, ఏమనంటే ప్రశాంతంగా ఉన్నాడు, ప్రశాంతంగా ఉన్నాడు యోనా. మీరు గమనించాలి, ఎప్పుడైనా మీరు గమనించండి, నిద్రపోతున్న వాళ్ళు ఎలా ఉంటారు చెప్పండి? వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు, అంతే కదండి. వాళ్ళకి ఇవేం తెలీదు. మీరు మళ్ళా ఆలోచించండి ఒకసారి, మీతో మిగిలిన వాళ్ళందరూ ఆ గాలిని చూసో, తుఫాను చూసో, పరిస్థితులను చూసో, వాడ బద్దలైపోయే ఆ పరిస్థితిని బట్టో వాళ్ళు అటు ఇటు పరిగెడుతూ ఉండొచ్చు. కానీ మా యోనా మాత్రం ఎలా ఉన్నాడు చెప్పండి? ప్రశాంతంగా ఉన్నాడు. ఏ నిద్రపోతున్నాడు కాబట్టి ఆయనకి ఇవేవీ తెలియదు. అందుకే యోనా ప్రశాంతంగా ఉన్నాడు అని మనం గమనించాలి. ఈరోజు ఈ వాక్యం ఆలకిస్తున్న మనం కూడా ఒక్కసారి గమనించాలి. చాలామంది అలజడుల్లో, ఆందోళనలో, ఏడుపులో, దుఃఖములో ఉంటుంటే, నా పరిస్థితి బాగుంది, నేను ప్రార్థించింది దేవుడు నాకు ఇస్తున్నాడు, నాకు దేవుడు ఆహారం ఇస్తున్నాడు, నాకు దేవుడు వస్త్రాలు ఇస్తున్నాడు, దేవుడు నాకు ఇల్లు ఇచ్చాడు, ఇంకా నాకు కొన్ని కావాలి, అవన్నీ దేవుడు నాకు ఇస్తాడు అని ఈ రోజున క్రైస్తవ సంఘం లేదా క్రైస్తవ విశ్వాసులు బయట వాళ్ళను గురించిన ఆలోచన కానీ అలజడి కానీ లేకుండా వాళ్ళు చాలా ప్రశాంతంగా ఉన్నారు. ఈరోజు చాలామంది విశ్వాసులు, చాలా సంఘాలు ప్రశాంతంగా ఉన్నాయి, ప్రశాంతంగా ఉన్నారు. కారణం ఏంటంటే అది నిద్ర. నిద్రలో ఉన్నవారు అలాగే ఉంటారు. లేదనుకోండి లోపల భారం వచ్చేస్తుందండి. ఏంటి ఇంతమంది ఇలా అయిపోతున్నారు? ఈరోజు ఈరోజు చాలామంది భారం ఏంటో తెలుసా? వాళ్ళ కొరకే, వాళ్ళ కుటుంబం కొరకే, వాళ్ళ అప్పుల కొరకే, వాళ్ళ ఇబ్బందుల కొరకే, వాళ్ళ బాధల కొరకే, వాళ్ళ శ్రమల కొరకే. ఎప్పుడైనా ఎవరైనా ఈరోజు చాలామంది ఏడుస్తున్నారంటే సంఘానికి వచ్చి అది వాళ్ళ కొరకే. నా వ్యాధి, నా బాధ, నా శ్రమ, నా కష్టం, నా అప్పు, నా కుటుంబం, ఇది ఉండకూడదని కాదు, ఉండాలి. కానీ క్రైస్తవ సంఘం, క్రైస్తవ విశ్వాసకున్న బాధ్యత ఏంటో తెలుసా? అది నా అనే స్వార్థం మాత్రమే కాదు. నాకు బాగోకపోతే నేను ప్రశాంతంగా ఉండకపోవడం, నాకు బాగుందనుకోండి ఇక నాకు అనవసరం, ఎవరెలా పోయినా నేను మాత్రం ప్రశాంతంగా ఉంటాను అన్నట్లుగా ఈరోజు చాలామంది ఉన్నారు. అది యోనా వంటి నిద్రపోయినటువంటి పరిస్థితి. ఈరోజు ఒకవేళ అలా ఉన్నావా నీవు? నీ కుటుంబం గురించి బాధ వస్తే, నీ గురించి బాధ వస్తేనే బాధపడుతున్నావా? ఇక ఎవరి బాధ నీకు బాధగా అనిపించడం లేదా? ఎవరి కష్టం నీకు కష్టంగా అనిపించడం లేదా?
ప్రశాంతంగా ఉంటున్నావా ఎదుటివారు బాధల్లో ఉంటే అంటే నువ్వు నిద్రపోతున్నావు అని లెక్క. నిద్రపోతున్న వాళ్ళే, నిద్రపోయిన ఆధ్యాత్మిక స్థితి కలిగిన వారే ఎదుటివారు బాధల్లో ఉంటే ఇక అసలు వారి గురించి ఆలోచించకుండా హ్యాపీగా ఈరోజు ప్రశాంతంగా నిద్రపోతున్నారు ఈరోజు చాలామంది. ఇది యోనా వంటి నిద్ర స్థితి. మూడోదిగా దేవుని వాక్యాన్ని గమనించినప్పుడు నాకు వచ్చిన తలంపు ఏంటంటే ప్రియులారా, సుఖముగా ఉన్నాడు. ఒకటి పట్టించుకోలేదు, రెండు ప్రశాంతంగా ఉన్నాడు, మూడు సుఖముగా ఉన్నాడు. గమనించాలి, నిద్రపోతున్నప్పుడు సుఖంగానే ఉంటుంది కదండి. కొంతమంది నిద్రపోతున్నారు అనుకోండి, ఇక వాళ్ళు కలల్లో ఉంటారు, శరీరం అంతా కూడా సుఖంగా ఉంటుంది నిద్రపోయినప్పుడు. కొంతమంది మంచి గురక పెడతారు హ్యాపీగా, ఇక వాళ్ళ సుఖం మామూలుగా ఉండదు. మన నిద్రపోయిన వాళ్ళు చూసినప్పుడు నిద్రలేని వాళ్ళందరూ ఏమనుకుంటారో తెలుసండి, ఎంత సుఖంగా నిద్రపోతున్నారండి అనుకుంటారు. అవునా? అవును. అతను సుఖంగా ఉన్నాడు ఆ నిద్రలో. ఆ నిద్ర స్థితి ఆయన్ని సుఖంగా ఉంచింది. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా ఆందోళన పడుతున్నారు, పరిగెడుతున్నారు. వాళ్ళు ఏం చేయాలో వాళ్ళకి అర్థం కావడం లేదు. కానీ అంతా తెలిసినటువంటి యోనా, ఈ సమస్త స్థితికి పరిష్కారం తెలిసినటువంటి యోనా మాత్రం సుఖంగా పండుకున్నాడు. నిజమే, ఈరోజు ప్రతి సమస్యకు పరిష్కారం సంఘానికి తెలుసు, ప్రతి విశ్వాసికి తెలుసు. ప్రతి సంగతికి పరిష్కారం, ప్రతి శ్రమకు పరిష్కారం, ప్రతి తుపానుకి పరిష్కారం, ప్రతి గాలికి పరిష్కారం, ప్రతి వ్యాధికి లేదా ప్రతి రోగానికి లేదా ప్రతి ఆ శ్రమకి పరిష్కారం యేసే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిష్కారం మనకు తెలుసు, కానీ మనది కాదు కదా అది, మనం బాగానే ఉన్నాం కదా అన్నట్లుగా చాలామంది ఈరోజు సుఖంగా ఉన్నారు. ఒక మంచి ఇల్లు వాళ్లకు వాళ్ళు, ఒక మంచి కుటుంబంగా వాళ్లకు వాళ్ళు, ఒక మంచి ఆ వాహనాలు, ఏసీ అన్నీ కలిగి చక్కగా సాయంత్రం ఇంటికి వచ్చేసరికి టీవీ పెట్టుకొని టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తూ చక్కగా పండుకొని చక్కగా నిద్రపోతూ, అసలు ఎవరు ఎన్ని కష్టాల్లో ఉన్నారు ఇవేమీ ఆలోచించకుండా వారి సుఖం, వారి బాధ, వారి కష్టం, ఇక ఈ ఇవన్నీ కూడా ఇంకా వాళ్ళు ఆలోచించకుండా అలా సుఖంగా ఉంటున్నారు. ఇది నిద్రపోయిన స్థితి. యోనా వంటి నిద్రపోయిన స్థితి కాబట్టి సుఖంగా ఉండగలుగుతున్నారు ఈరోజు అనేక మంది. నేను ముగిస్తున్నాను ఈ సమయంలో. యోనా నిద్రపోవడంలో సంఘం నిద్రపోవడాన్ని దేవుడు నాకు ప్రేరేపణ కలుగు చేశారు.
వారందరూ భయపడుతున్నారు, వారందరూ ప్రార్థిస్తున్నారు, వారందరూ ప్రయత్నిస్తున్నారు. పెద్ద గాలి, గొప్ప తుఫాను, వాడ బద్దలైపోయే పరిస్థితి, ఇవన్నీ కలుగుతున్నా వారందరూ ఆందోళనలో ఉంటే ఈయన పట్టించుకోలేదు. లోకమంతా ఆందోళనలో ఉంటే సంఘం పట్టించుకోవడం లేదు. కారణం నిద్ర. లోకమంతా శ్రమల్లో ఉంటే సంఘం ప్రశాంతంగా ఉంది. కార్యక్రమాలు చేసుకుంటూ కార్యక్రమాల్లో నిమగ్నమైపోయి నాకు పాట ఇవ్వలేదు, నాకు ప్రార్థన ఇవ్వలేదు, నేను ఇంకా సంఘంలో నాకు ఈ బాధ్యత ఇవ్వలేదు, నేను ఇలాగా నేను అలాగా అని చెప్పేసి ఈరోజు చాలామంది ఇంకా నేను సంఘంలో పాట పాడాలి, ప్రార్థన చేయాలి, ఈ స్థితి చేయాలి, నాకు రేపొద్దున సభ పెడితే నన్ను మీరు హెచ్చించాలి, ఈ స్థితిలోనే ఇలాగే ఉన్నారు. కానీ లోకం పాడైపోతుంది అన్న ఆలోచన ఈరోజు సంఘానికి లేదు. కేవలం నిద్రపోతున్నారు కాబట్టి ప్రశాంతం, సుఖం పట్టించుకోలేదు. ఇవన్నీ కూడా యోనాలో ఉన్నాయి. యోనా నిద్రపోతున్నాడు కాబట్టి ఆయన పట్టించుకోలేదు. ఆయన ప్రశాంతంగా ఉన్నాడు, ఆయన సుఖంగా ఉన్నాడు. కారణం నిద్ర. అలాగే ఈరోజు సంఘం కూడా నశించిపోతున్న ఆత్మలను కానీ, వ్యాధి బాధల్లో ఉన్న వాళ్ళని కానీ, పేదరికంలో ఉన్న వాళ్ళని కానీ, పరిస్థితులు బాగోలేకుండా ఉన్న వారిని కానీ పట్టించుకోవడం లేదు. ప్రశాంతంగా ఉండి సుఖముగా తమ జీవనాన్ని గడుపుతూ మమ్మల్ని దేవుడు దీవించాడు, మమ్మల్ని దేవుడు ఆశీర్వదించాడని చెప్పుకుంటున్నారంటే నేటి సంఘం, నేటి అనేక మంది విశ్వాసులు నిద్రలో ఉన్నారు, గాఢ నిద్రలో ఉన్నారు. యోనాకు హెచ్చరిక వచ్చింది. నిద్రపోతున్న సంఘాన్ని కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. నిద్రపోతున్న విశ్వాసులను కూడా దేవుడు హెచ్చరిస్తున్నాడు. మరి మనం నిద్రపోతుంటే లేద్దాం. నిద్రించున్న నీవు మేలుకొని మృతుల్లోండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించుచున్నాడు అని వాక్యంలో రాయబడింది. కాబట్టి నిద్రలో ఉన్నామా? పరిశీలించుకుందాం వాక్యం ద్వారా. లేద్దాం, దేవుని కొరకు నిలవబడదాం, దేవుని కొరకు ప్రకాశించుదాం, దేవుని కొరకు ప్రయాణించుదాం. అటి కృప దేవుడు మనందరికీ దయచేసి నడిపించును గాక. ఆమేన్. మరి యోనా గ్రంథం ఒకటవ అధ్యాయం ఆరో వచనాన్ని రేపటి కాల సమయంలో మనం ధ్యానం చేద్దాం. చిన్న ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు వందనాలు. నిజమే నాయన, చాలాసార్లు పట్టించుకోని స్థితి, ప్రశాంతంగా ఉన్న స్థితి, సుఖము కొరకు ముందుకు వెళుతున్న స్థితి, ఇదంతా యోనాలో ఉంది. యోనా నిద్రపోతున్నాడు. ఈనాడు సంఘములో కూడా ఇదే స్థితి నాయన. ఆదివారం ఆరాధనకు వచ్చి వెళ్ళిపోవడం, కార్యక్రమాలకు వచ్చి వెళ్ళిపోవడం, తప్ప సమాజం ఎడల బాధ్యత లేని వారిగా, నిద్రపోతున్న వారిగా ఉన్నాము అనే సంగతి మీరు జ్ఞాపకం చేశారు. అయ్యా, యేసుక్రీస్తు పరిశుద్ధ సంఘముగా ఉన్న మేము మీ కొరకు లేవాలి, నిలవబడాలి, నడవాలి, ప్రకాశించాలి. నిద్ర తొలగించి వేయండి, గాఢ నిద్రలోంచి లేపండి నాయన. మీ ఆత్మ ద్వారా నూతనమైన ఉజ్జీవాన్ని తండ్రి మాకు కలుగు చేయండి, అలాగూ నడిపించండి. ఈరోజు ఈ ప్రార్థనలో పాల్గొన్న నీ బిడ్డలందరినీ నిండుగా దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, గొప్ప మేలుతో సంతోషంతో నింపమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మరి ఈరోజు ఈ దినం ఈ సోమవార కాల సమయం అంతా ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక, తోడుగా ఉండునుగాక, దేవుని కృప మీ అందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన మర్చిపోకండి, వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన మర్చిపోకండి. వాక్యం చదువుకోండి, ఏదైనా పాట హమ్ చేసుకుంటూ ఉండండి. దేవుని యొక్క మహిమతో నింపబడండి, దేవుని యొక్క ప్రభావంతో నింపబడండి. మరి దేవుని గురించి ఇతరులకు చెప్పడానికి ప్రయత్నం చేయండి. ఒక నూతన ఉజ్జీవాన్ని కలిగి మనందరం ముందుకు సాగుదాం. మరలా రేపటి కాలంలో మనందరం కలుసుకుందాం. అప్పటి వరకు ప్రభు కృప మీ అందరికీ తోడైండుగాక. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు మీ మనోవాంఛ సిద్ధింపజేయనుగాక. దేవుని కొరకు వెలుగైన వారిగా మనందరినీ దేవుడు తయారు చేయనుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.